అదేవిధంగా ఏదైతే మేము కార్పొరేషన్ కాపు కార్పొరేషన్కి పదహైదు వేల కోట్లు ఎన్నికల సమయంలో ఏదైతే కేటాయిస్తామని మరి ఈ సంవత్సరమే సుమారుగా నాలుగు వేల ఆరు వందల నలభై ఆరు పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు కూడా మేము కేటాయించామనే విషయం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కాపు యువతకు మహిళా అభివృ ఆర్థిక అభివృద్ధి కోసం స్వయం ఉపాధి పథకాల కోసం నాలుగు వందల తొంభై ఆరు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల సబ్సిడీ రుణాలు కూడా అందజేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అందులో స్వయం ఉపాధి పథకాలు పదమూడు వేల ఏడు వందల యాభై మందికి మొత్తం కోట్లు వచ్చి నాలుగు వందల ముప్పై రెండు పాయింట్ యాభై, ఎంఎస్ఎంఈ గ్రూప్స్ ద్వారా నూట ముప్పై నూట ముప్పై మందికి ముప్పై రెండు పాయింట్ యాభై కోట్లు, కాపు మహిళా సాధికారత స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ కాపులకు కూడా సపరేట్గా స్కిల్ కాపులకు మహిళలకు సపరేట్గా ట్రైనింగ్ కోసం కూడా పదివేల మందికి ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్లతో కూడా ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. చంద్రన్న విద్యోన్నతి కోసం డిఎస్సి సివిల్ సర్వీస్ కోచింగ్ ఫ్రీగా డిఎస్సిను సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేయబోతున్నాం. కాపుకు సపరేట్గా మళ్ళీ బీసీ వెల్ఫేర్ తరఫున కూడా చేస్తున్నాం. మరి కాపు కార్పొరేషన్ ద్వారా కూడా ఈ ఈ ఏర్పాటు కూడా చేస్తున్నాం. అందులో రెండు వేల ఏడు వేల మందికి మూడు కోట్ల రూపాయలతో సివిల్ సర్వీస్ కోచింగ్ మరియు డిఎస్సి కోచింగ్ కూడా ఉచితంగా ఇవ్వబోతున్నాం జిల్లా హెడ్ క్వార్టర్స్లో అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మహిళల ఈవెంట్ మేనేజ్మెంట్ శిక్షణ పదహైదు వందల మందికి పదహైదు వందల మందికి ఈవెంట్, ఇది కూడా ఒక మహిళలకు మహిళా సాధికారత కోసం వాళ్లకు పదహైదు వందల మందికి శిక్షణ ఇవ్వబోతున్నాం. త్రీ పాయింట్ మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఈ ఈ ఏర్పాటు కూడా మేము చేయబోతున్నాం. మొత్తం ఇరవై ఎనిమిది వేల ఎనభై మందికి స్వయం ఉపాధి కింద నాలుగు వందల తొంభై ఆరు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లతో మేము కాపు కార్పొరేషన్ కూడా నిధులు కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. అతి తక్కువ కాలంలో మరి ఈరోజు బీసీలకు ఈడబ్ల్యూఎస్ కావచ్చు, బీసీ వెల్ఫేర్ ద్వారా కూడా గత ఐదు నెలల్లో అనేక మీకు తెలుసు అందరికీ, గత ఐదు సంవత్సరాల్లో కనీసం బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్లో మీరే ఎంతోమంది పత్రికా విలేకరులు ఇప్పటికీ రాస్తూనే ఉన్నారు. మరి కనీసం ట్యాప్ పోతేనో లైట్ పోతే కూడా మార్చలేని, మినిమం మెయింటెనెన్స్ కూడా చేయలేని గత ప్రభుత్వం గురించి మీరు చూశారు. మరి మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, ముఖ్యమంత్రి గారు అందుకు కూడా బడ్జెట్ కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. దగ్గరలో అన్ని స్కూల్స్ రెనోవేషన్స్ కూడా చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి డిఎస్సి కోచింగ్ కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇరవై ఇరవై ఆరు జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా డిఎస్సి కోచింగ్ సెంటర్ కూడా మొదలయ్యింది. అదేవిధంగా దగ్గరలో సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా మేము దగ్గరలో మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. Thank you very much.